ఇప్పుడు టీడీపీలో జనసేనకి చాలా మంది ఏం చెప్తున్నారంటే కేవలం ఇస్తే ఒక ఇరవై ఐదు ముప్పై సీట్ల మించి ఎక్కువ ఎవరు, జనసేనకి అంత ఇంపార్టెన్స్ లేదు కూడా అని అంటున్నారు. దాన్ని ఏ విధంగా చెప్పొచ్చు అంటారు?
అదేంటంటే టీడీపీ వాళ్ళకి అవకాశం తీసుకోవడం కోసం అలా చెప్తున్నారు తప్ప, pawan kalyan అనే వ్యక్తి అంత ఈజీగా ఇరవై సీట్లకి, పది సీట్లకి తీసుకొని సైలెంట్‌గా వచ్చేసే రకం కాదు.
ఓకే. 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 మీరైతే ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పొత్తులే?
నేనైతే యాభై నుంచి అరవై సీట్లు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను.
ఓకే. ఇచ్చేవి జనసేన పోటీ చేసే స్థానాలు యాభై నుంచి అరవై స్థానాలు ఖచ్చితంగా పోటీ చేస్తారు అనుకోండి.
ఖచ్చితంగా.
ఇప్పుడు చాలా మంది రెండోది ఏం చెప్తున్నారంటే టీడీపీ జనసేన పొత్తుతో పాటు మోడీ సపోర్ట్, బీజేపీ సపోర్ట్ ఉంటే వన్ సైడ్గా వన్ ఫిఫ్టీ సీట్స్ అనేది ప్లస్ కొట్టే ఛాన్స్ వస్తుంది. మోడీ బెనిఫిట్ అనేది కావాలని చెప్పి, అంటే సపోర్ట్ అనేది కావాలంటే ఇంకా ఎక్కువ సీట్స్ గెలిచే అవకాశం ఉంటుంది, అది మంచి విధానం అని అంటున్నారు. కరెక్టా కాదా?
కరెక్టే. నా రెండు వేల పద్నాలుగులో ఎలా పోటీ చేశారో మూడు పార్టీలు, అలాగే ఇప్పుడు కూడా పోటీ చేసి బీజేపీకి పార్లమెంటరీ ఇవ్వాలి. ఆహ్, జనసేన, టీడీపీ అసెంబ్లీ పోటీ చేయాలి.
ఓకే. ఆ విధంగా చూసుకునే పొలం అయితే మనకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా. హ్మ్.
ఓకే. ఇప్పుడు ఈ ముగ్గురు పరిపాలన ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో మెలిగింది. కానీ ఏంటంటే కొన్ని అనుకున్న రీతిలో కొన్ని సందర్భాల్లో డెవలప్మెంట్ అని జరగకపోవడం వల్ల పవన్ కళ్యాణ్ వ్యతిరేకం అయ్యారు.
అప్పుడు, అప్పుడు జనసే అప్పుడు జనసేన అసెంబ్లీ స్థానాలు పోటీ చేయలేదు.
ఓకే.
ఓన్లీ మద్దతు మాత్రమే ఇచ్చారాయన.
ఓకే.
మద్దతు పలికిన వ్యక్తితో ఆ అనుకూలంగా ఉండదు.
ఓకే.
అదే ఎమ్మెల్యేలు ఉంటే తన కోసం కనీసం ఎమ్మెల్యే మనకు కావాలని ఒక భయం ఉంటది.
ఓకే. ఇప్పుడు బాగానే ఉంది.
అప్పుడు అప్పుడు రాజకీయం వేరు, ఇప్పుడు రాజకీయం వేరు కదా!
అప్పుడు రాజకీయం వేరు, ఇప్పుడు రాజకీయం వేరు. బాగానే ఉంది. ఇప్పుడు రీసెంట్ డేస్లో లాస్ట్ టైము janasenani pawan kalyan గారు వచ్చేటప్పటికేమో భీమవరంలోనూ గాజువాకలో రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. ఇప్పుడు రెండు చోట్ల ఎక్కడ పోటీ చేస్తారని ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు, కానీ ఖచ్చితంగా రెండు స్థానాలు అయితే మళ్ళీ అవే స్థానాల్లో పోటీ చేస్తారు.
ఖచ్చితంగా భీమవరం పోటీ చేస్తానని ఆయన మాటిచ్చారు కూడా.
ఓకే.
భీమ గాజువాకేమో మాకు తెలీదు గానీ, భీమవరంలో అయితే లక్ష అరవై పోలైతే ఆయన రిజల్ట్ వచ్చేసరికి లక్ష తొంభై మూడు రిజల్ట్ చూపిచ్చారు భీమవరంలో.
Okay. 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 Okay.
లక్ష అరవై పోలైన ఓటింగు లక్ష తొంభై మూడు ఎలా వస్తుందో నాకైతే తెలీదు.
Okay.
లక్ష తొంభై మూడు రాదు కదా!
Okay.
నువ్వేసిన ఓట్లు లక్ష అరవై అయితే లక్ష తొంభై మూడు రావు కదా!
అంటే లాస్ట్ టైం అనేది కొంచెం ఏదో మోసం జరిగిందని అంటారు మీరైతే.
నాకు తెలిసి అన్యాయం జరిగింది pawan kalyan గారికి అని అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు ఆ టైంలో అప్పుడు మోసం జరిగిందని అంటారు కదా, ఆ టైంలో భీమవరాన్ని ఎలక్షన్ కౌంటింగ్ టైంలో ఎవరు భీమవరంకి సరైన నాయకుడు లేడు, సపోర్ట్ లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా ఉన్నారు అసలు?
ఎప్పటికైనా భీమవరానికి చిన్నబాబు గారు నాయకత్వంలో pawan kalyan గారు ఎమ్మెల్యే అవుతారు భీమవరానికి.
ఓకే. జనసేన టీడీపీ పొత్తులో ఓవరాల్గా ఎన్ని గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
ఇచ్చిన సీట్లని మాక్సిమం క్లీన్ చేయగలడు pawan kalyan గారు పొత్తులో భాగంగా అయితే.
ఓకే. ఓకే. పొత్తులో భాగంగా అయితే అరవై.
నో డౌట్. మిస్ అయితే ఒకటో రెండు మిస్ అవ్వచ్చు కానీ క్లీన్ స్వీప్ చేద్ది.
ఓకే. జ జనసేన అయితే ఖచ్చితంగా క్లీన్ స్వీప్ అనేది ఎన్ని స్థానాలు పోటీ చేస్తే
ఈ ఉభయ ఉభయ గోదావరి జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో ఈ మూడు జిల్లాలు వన్ సైడ్‌గా పవన్ pawan kalyan గారికి గట్టి పట్టు పట్టుంది.
ఓకే. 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 ఓవరాల్గా రెండు పొత్తులో కలిపి టీడీపీ జనసేన కలిపి ఎన్ని గెలుస్తాం అనుకుంటున్నారు?
నేనైతే అదే వన్ ఫిఫ్టీ వన్ కొడతారనుకుంటున్నాను.
అదే వన్ ఫిఫ్టీ ప్లస్ కొడతారు అనుకుంటున్నారు మీరైతే.
ఆ! జగన్మోహన్ రెడ్డి ఏ వన్ వన్ ఫిఫ్టీ వన్ అయితే విర్రవీగుతున్నాడో అదే one fifty one Janasena, T D P కొడతాయనుకుంటున్నాను.
అది. okay. ఇప్పుడు ఓవరాల్గా అయితేటప్పటికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందో బాగోలేదు అనేది ఒక మాటలో చెప్పాలని మీరేం చెప్తారు?
దరిద్రం అనుకుంటున్నాను.
దరిద్రం ఒక మాటలో అయితే.
ఖచ్చితంగా.
ఇలాంటి పరిపాలన మళ్ళీ వస్తే మీ మీ ఆలోచన ఏంటి?
నేను తెలంగాణ ఎళ్ళిపోతాను.
ఏ
అక్కడ ఆటో నడుపుకుంటాను. ఇక్కడ ఇక్కడైతే ట్యా ఆటో
అక్కడ ఆటో అది. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అయితే మీకైతే నచ్చలేదు.
నచ్చలేదమ్మా.
అది. అంటే నెక్స్ట్ టైం ఇప్పుడు మీరు ఓటేయింది కాక ఇంకెవరినైనా చెడగొడతారా?
అంటే
లేకపోతే ప- ప్రోత్సహి
అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చేసాడు తప్పు. ఆ రోజు హెలికాప్టర్‌లో జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకెళ్ళుంటే బాగుండేదేమో.
ఓకే.
ఈరోజు మనకి ఈ దరిద్రం లేకపోయేది.
విన్నాంలే డైలాగ్.